ఢిల్లీ పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీతో భేటీ అయ్యారు. 10 జన్పథ్లోని సోనియా గాంధీ నివాసంలో దాదాపు 45 నిమిషాల పాటు జరిగిన సమావేశంలో రాష్ట్రంలో నెలకొన్న తాజా రాజకీయ పరిణామాలు, పాలనాపరమైన అంశాలను రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డి వివరించినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. ముఖ్యంగా కులగణన, ఎస్సీ వర్గీకరణ తీర్మానాలకు అసెంబ్లీ ఆమోదం తెలిపిన నేపథ్యంలో వీటికి సంబంధించి త్వరలోనే రెండు బహిరంగ సభలు నిర్వహించాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తున్న నేపథ్యంలో ఈ సభలకు రాహుల్ గాంధీని ఆహ్వానించినట్లు తెలిసింది. ఇక కులగణన సర్వే ఆధారంగా రాష్ట్రంలోని బీసీలకు 42% రిజర్వేషన్లు పార్టీ పరంగా ఇవ్వడంపై రాహుల్కు రేవంత్ రెడ్డి వివరించారని, ఖాళీ కానున్న ఎమ్మెల్యే కోటా, ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక, మంత్రివర్గ విస్తరణ, పీసీసీ కార్యవర్గ కూర్పు, నామినేటెడ్ పోస్టుల భర్తీ, స్థానిక సంస్థల ఎన్నికల వంటి విషయాలపై రాహుల్తో సీఎం చర్చించారని పార్టీ నేతలు చెబుతున్నారు.